హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి, చూడండి. అలాగే ఈ మధ్య మన ఛానల్కి అస్సలు అంటే అస్సలు వ్యూస్ రావట్లేదండి. 70Kకి దగ్గరలో ఉంది మన ఛానల్. 70K అయిపోతుందిలే అనుకున్నాను, కానీ ఇప్పుడల్లా అయ్యేటట్టే అస్సలు కనిపించట్లేదు. మరి చూడాలి ఎంత టైం పడుతుందో, ఎన్ని రోజులు పడుతుందో 70K అవడానికి. అంటే ఎంత దూరంలో ఉందో అనుకోకండి, ఇప్పుడు 68K.1 ఉంది, ఇంకా దగ్గరలో రీచ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోతే, ఈరోజు సాటర్డే వ్లాగ్ అండి ఇదైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ ముందు రోజు నైటే అన్ని గిన్నెలు అయితే కడిగి పెట్టేసుకున్నాను. అలా కడిగి పెట్టేసుకుంటే చాలా హాయిగా త్వరగా పనులు చేసేసుకోవచ్చు కదా. ఇంకా ఎంత పనున్నా సరే గిన్నెలు అనేది ఉన్నాయంటే మనకైతే ఎక్కువైపోతుంది పని. ఇంకా అవన్నీ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మార్నింగ్ హాట్ వాటర్ అయితే పెట్టుకొని పిల్లలకి నాకు ఇద్దరికి తాగేసి ఇంకా వన్ బై వన్ ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను. బయట అయితే ముగ్గు పెట్టి వచ్చేసాను. తర్వాత ఇల్లంతా చిమ్మేసుకున్నాను. ఈ లోపల నిన్న ఇడ్లీ పిండి అయితే వేసుకున్నాను కదా, అదైతే మంచిగా అదే నేను అనుకున్నంత పొంగలేదు, కొంచెం అయితే పర్వాలేదు, ఫర్మెంట్ అయింది. అదే కలిపేసి పెట్టేశాను. ఈ లోపల పిల్లలు అయితే లేసేసారు. వాళ్ళ కోసం అని చెప్పి పాలైతే ముందు రోజు నైటే కాగపెట్టుకున్నాను కదా, వాటిల్ని కొంచెం వేడి చేసేసి కొంచెం బెల్లం అయితే వేసి పాలైతే ఇచ్చేస్తున్నాను. ఒక్కొక్క రోజు బెల్లం వేస్తాను, ఒక్కొక్క రోజు ఒట్టిగానే ఇచ్చేస్తాను. అలవాటు అయిపోయి తాగేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఏదేదో చెప్తూ ఉన్నారు కదా, షుగర్ వాడకూడదు పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే అని. వచ్చేవి ఎలాగో వస్తాయి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, కానీ మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి అనేది ఒక కాన్సెప్ట్ అంతే. తర్వాత పాలైతే ఇచ్చేసి ఇంకా ఇడ్లీ స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇంకా మిగతా పనులన్నీ చేసుకొచ్చే లోపల ఇడ్లీ అది ఉడికిపోతుంది కదా అని చెప్పి కొంచెం సాల్ట్, జస్ట్ చిటికెడు అంటే చిటికెడు వంట సోడా వేసాను. నార్మల్గా అయితే పిండి బాగా పొంగితే వెయ్యను, కాకపోతే ఈరోజు రోజు పొంగినంత పొంగలేదు, అందుకోసం అని చెప్పి చిటికెడు అయితే వేసాను వంట సోడా. వేసేసి చక్కగా ఇంకా ఇడ్లీ గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను. ఈ ఇడ్లీ పెట్టేటప్పుడు ఒక చిన్న టిప్ అండి, మనకి ఇడ్లీ గిన్నె ఉంటుంది కదా, కింద ఇలా నల్లగా అయిపోతూ ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఉండాలి అంటే ఆ నీళ్ళల్లో కొంచెం చింతపండు కానీ వేసుకున్నామంటే మనకి అస్సలు నల్లగా అనేది అవ్వదు. కావాలంటే ఈసారి నెక్స్ట్ టైం ట్రై చేసి చూడండి, తప్పకుండా చాలా బాగా యూజ్ అవుతుంది.
లాస్ట్‌లో ఇడ్లీ గిన్నె తీసి దించేసి మనం ఇడ్లీలన్నీ తీసేసి ఇంకా కడిగేటప్పుడు ఆ చింతపండుతోనే రుద్ది కడిగేసుకున్నామంటే మనకైతే చక్కగా ఉంటుంది. ఇంకా రోజు అన్నం వేస్తానండి ఈ కిటికీలో కాకి కోసం, పీజన్ కోసం. అదైతే వచ్చింది తినడానికి, నిన్న వేస్తే ఇవాళ వచ్చి తింటా ఉంది అది. ఇంకా పక్కన పల్లీలు ఇవి ఏం చేసుకుంటున్నాను, ఏంచి పక్కన పెట్టేసుకొని ఇంకా పిల్లలకైతే స్నానం చేపించి రెడీ చేసేసాను. ఈ లోపల చల్లారిపోతాయి కదా అని చెప్పి ఇడ్లీ కూడా ఉడికిపోయింది. చట్నీ పప్పులు కూడా అలాగే బాగా మెత్తగా అయిపోయాయి, సారీ చల్లారిపోయాయి. ఇంకా దాన్ని కూడా చట్నీ వేసేసి తాలింపు అయితే పెట్టి పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టించేస్తున్నాను. ఇలా వన్ బై వన్ చేసేసుకున్నామంటే కొంతసేపైనా సరే అలసట అనేది లేకుండా కొంతసేపు చేసుకుంటూ ఉన్నామంటే మనకి ఇంకా చేయాలి చేయాలి అనిపిస్తుంది. అలాగే పనులన్నీ కూడా ఈజీగా అయిపోతాయి. చూసారు కదా, ఇడ్లీ గిన్నె అంతా అయిపోయిన తర్వాత చూపించాను, అస్సలు నల్లగా అవ్వలేదు. ఇంకా బాబుకి టిఫిన్ పెట్టించేసి స్నాక్స్ బాక్స్ పెడదామని చెప్పి నేనే ఇంట్లో సున్నుండలు చేశానండి. చాలా టేస్టీగా వచ్చాయి. నెక్స్ట్ టైం అయితే రెసిపీ ట్రై చేస్తాను. ఇవైతే నేను చేసినవి కాదు, నువ్వులుండలు బయట తెచ్చారు. ఈసారి అవి కూడా ట్రై చేయాలి. ఏమనిపించిందంటే ఒకసారి చేస్తే కొంచెం చేదొచ్చాయి, బయట అయితే అంత చేదుగా లేవు. మళ్ళీ చేదొస్తే అంత కష్టపడి చేసి కూడా పిల్లలు తినరు కదా అనేసి అప్పటి నుంచి బయట తీసుకొస్తున్నాను. ఇంకా బాబుని స్కూల్కి పంపించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నాను. ఆ రోజు శనివారం కదా, కొబ్బరికాయ అయితే కొట్టి తర్వాత చేసుకున్నాను. బాబు చూడండి కొబ్బరికాయ నీళ్ళు తాగుతానని చెప్పి గిన్నెలో పోయించుకుని కూర్చో ఉన్నాడు చిన్నోడు. ఇంకా వంట చేసేదంతా ఏం చూపిలేదు, ఎందుకంటే నాకేం అంత మంచిగా వంటలు చేయడం ఏం రాదు, అందుకోసం అని చెప్పి సాంబార్ చేసి అది అరటికాయ పాపం చిప్స్ చేయలేదు బాబుకి, అప్పటికి టైం అయిపోయింది. అందుకని చెప్పేసి వాడి కోసం మునక్కాయ ఉంటే చాలులే వాడికి అని చెప్పి సాంబార్ వేసి అన్నం కలిపిచ్చేసాను. మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ కోసం పల్లీలు కూడా, పల్లీ చిక్కి నువ్వుల చిక్కి రెండు పెట్టించాను. ఇంకా ఆ రోజు శనివారం కాబట్టి నార్మల్గా అయితే సాంబారు ఆమ్లెట్ బాగుంటుంది కాంబినేషన్. ఇంకా శనివారం తినం కదా, అందుకని చెప్పి ఇంట్లో అరటికాయలు ఉంటే వాటిని అయితే చక్కగా ఇలా ఫీల్ ఆఫ్ చేసేసుకొని చిప్స్ అయితే చేశాను. ఇలా కాకుండా నార్మల్గా మనకి అరటికాయ ఘాట్లు ఉంటాయి కదా చుట్టూ, అక్కడ కూడా చాకుతో ఇలా ఘాటు పెట్టుకొని వలుసుకున్నామంటే మనకైతే చక్కగా వచ్చేస్తుంది. లేదు అనుకుంటే ఇలా చిప్స్ కోసం కానీ అట్లా బజ్జీలు వేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా పీలర్తో తీసుకుంటే మనకైతే నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా దాంతో తురుముకునే దానికి ఉంటాయి కదా ఒక్కొక్క షేపు, దాంతో ఇవి ఎలా చక్కగా అయితే చిప్స్ టైప్లో కట్ చేసేసుకొని ఆయిల్ అయితే కొంచెం బాగా ఫ్రై అవనిచ్చి మనం వేసేసుకుని కొద్దిసేపు వేసిన వెంటనే కదపకూడదు, ఎందుకంటే ఇరిగిపోతాయి మళ్ళీ. కొద్దిసేపు ఒక 5 నిమిషాలు అలా గ్యాప్ ఇచ్చి తర్వాత కానీ అటు ఇటు తిప్పుతూ కాల్చుకున్నామంటే మనకైతే బనానా చిప్స్ అనేవి ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ అయిపోతాయి. బయట కొనే పని లేకుండా. బయట కొనుక్కోవచ్చు, కాకపోతే అక్కడ అంత మంచిగా ఉండదు కదా! ఎప్పుడెప్పుడో ఆయిల్ వాడుతూ ఉంటారు, ప్రిజర్వేటివ్స్ అన్నీ వాడతారు అవి పాడవకుండా ఉండడానికి. మనం ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా ఇలా చేసుకొని తినేయచ్చు, పిల్లలకైనా పెట్టవచ్చు. దాంట్లో కొంచెం ఉప్పు కారం అయితే వేసేసి ఇంకా అన్నంలోకి నంచుకోవడానికి అయితే పెట్టేశాను. బాగా కరకర అంట బాగా వచ్చాయి. అదే చూపిస్తున్నాను మీకు, అక్కడ ఇంచి చూపిస్తున్నాను. తర్వాత ఇంకా ఆ రోజు శనివారమే కదా, ఇంక ఇంట్లో ఇవేనా అంటారని చెప్పేసి కొంచెం పెరుగుంటే దాన్ని కూడా తిరగబోసాను. మా నెల్లూరులో అయితే మజ్జిగ చారు అంటారు. చెప్పాలి అంటే ఇప్పుడు వచ్చిన పేర్లు అదే పెరుగు పులుసు, పెరుగు ఇట్లా చెప్తారు. చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన వాడుక భాష అయితే మజ్జిగ చారు అనే అంటాం మేము. పెరుగు అయితే కొంచెం నీళ్ళు పోసి పలచగా చేసుకొని కొంచెం అదే పలచగా అవుతుంది కదా, ఇంకా మజ్జిగ చారు అనే పిలిచేవాళ్ళు. మనకి చిన్నప్పుడు స్కెచెస్లో ఒక కలర్ వచ్చేది, లైట్ ఎల్లోగా అలా ఉండేది. దాన్ని మేము మజ్జిగ చారు కలర్ స్కెచ్ అనేవాళ్ళం. ఇది ఎంతమందికి గుర్తుందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇది సేమ్ ఈ కలర్లోనే ఉండేది ఆ స్కెచ్. అప్పుడు మజ్జిగ చారు కలర్ స్కెచ్ అని చెప్పి పిలిచేవాళ్ళం. ఇంకా టైం అయితే 4 అయిపోయింది. బాబు వచ్చేది 4:30 కదా. రేపు ఎలాగో సండే స్కూల్ ఉండదు కదా, ఇంకా షూ అంతా ఈ వీక్ అంతా వేసుకొని బాగా పాడు చేసేస్తుంటాడు కదా, అందుకని చెప్పి అవి వాష్ చేద్దామని వైట్ షూ, బ్లాక్ షూ, సాక్స్లు అన్నీ తీసేసుకొని నేను శనివారం రోజు చేసుకునే పనులండి ఇవన్నీ. సండే కోసం ఎలాగో లీవ్ ఉంటుంది, అన్నీ ఆరకపోయినా రోజంతా ఉంటుంది కాబట్టి ఆరిపోతాయని చెప్పి వాటిని అయితే ఇట్లా నేను హ్యాండ్ వాష్ చేత్తో అయితే ఏం ఉతకలేదు, వాషింగ్ మిషన్లోనే వేసేసాను. వేసి మనకి ఆ వాషింగ్ మిషన్లో సోక్ అనే ఆప్షన్ ఉంటుంది కదా నానబెట్టుకోవడానికి, దాన్ని అయితే వాడేసుకొని మన కొంతసేపు బాగా నాని తర్వాత అయితే మనకి షూ అయితే నీట్గా వాష్ అయిపోతాయండి. చేతులతోనే ఉతకాలి అని ఏం లేదు. వాటిల్ని సాక్స్లను అయితే వేసి తర్వాత కాలిపట్టలు ఈ వీక్లో ఇల్లు తుడుచుకునేటప్పుడల్లా కాలిపట్టలు మార్చుకుంటూ ఉంటాం కదా, అవన్నీ తీసి పక్కన పెడతాం కదా, వాటిని అయితే నేను ఎవ్రీ సాటర్డేనే వాష్ చేస్తాను. వాటిని కూడా కొంచెం లిక్విడ్ అలాగే రిన్ ఆలా అని చెప్పి దొరుకుతుంది. ఎటువంటి మరకలున్నా సరే టవళ్ళకైనా బెడ్షీట్స్కైనా పిల్లల యూనిఫామ్లకైనా చక్కగా పోతుందండి. దీంతో రిన్ ఆలా అంటారు. దాన్ని అయితే వేసేసి రెండు బాగా వాటర్ అయితే పట్టి నానబెట్టేసాను. నానబెడితే ఏమవుద్దంటే తర్వాత ఇవి కూడా ఏమీ చేత్తో ఉతికింది లేదు, మిషన్లో వేసేసాను. కొంచెం నానబెట్టామంటే మనకి టైం అనేది తక్కువ పడుతుంది, చాలా ఈజీగా మరకలు కూడా పోతాయని చెప్పి ఇంకా ముందు రోజు వేసిన బట్టలు ఉంటే అవన్నీ తీసేసుకుంటూ ఉన్నాను. ఆరిపోయాయి. కొంచెం బిల్డింగ్ వర్క్స్ జరుగుతున్నాయండి, అందుకే మిద్ది మీద వేయకుండా ఇవి కమ్మిలకైతే వాడుకుంటున్నాను. మామూలుగా అయితే ఈ కమ్మిలను అంతగా వాడను, ఎప్పుడో వర్షం పడుతున్నప్పుడు అలాంటప్పుడు అయితేనే యూజ్ చేసుకుంటాను. ఇంకా పైన వర్క్ జరుగుతుందని చెప్పి ఇక్కడే వేసేసుకుంటున్నాను బట్టలు. ఇంకా ఆఫ్టర్నూన్ తిన్న గిన్నెలన్నీ తీసేసి డైనింగ్ టేబుల్ ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. బాబు వచ్చే లోపల ఈ పనులన్నీ చేసి పెట్టుకున్నానంటే వాడు రాగానే వాడికైతే స్నాక్స్ ఇవి పెట్టించేసి హోంవర్క్ చేపించవచ్చు కదా అని చెప్పి ఈ పనులన్నీ చేసుకునేటరికి టైం అయితే అయిపోయింది. బాబుని తీసుకొచ్చేసి తర్వాత వాడిని హోంవర్క్ దగ్గర కూర్చోబెట్టి ఇంకా బట్టలు అయితే మిషన్లో అయితే వేసేసుకున్నాను. అవి నానిపోయాయి. ఈ లోపల ఒక ఎట్లయినా హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా. ఇంకా బాబు రాగానే వాడికైతే పాలైతే కల్పించేసి తర్వాత హోంవర్క్స్ ఏం లేదు, స్కూల్ నుంచి రాగానే రాపిచ్చేసుకున్నాం, హోంవర్క్లు రాపిచ్చేసామంటే మనకైతే చాలా రిలీఫ్గా ఉంటుంది. వాళ్ళకి కూడా హాయిగా ఉంటుంది, కొద్దిసేపు ఆడుకోవచ్చు, టీవీ చూడొచ్చు. అలాగే రాగానే బయటికి పంపించేసాం అనుకో, తర్వాత నిద్ర వస్తుందని ఎన్నో కారణాలు చెప్తారు. ఇంకా వాడు పాపం పంపించలేదు కదా ఆఫ్టర్నూన్, వాడు లంచ్ ఇచ్చేసిన తర్వాత చేశాను, అందుకోసం అని చెప్పి వాడు రాగానే చిప్స్ కూడా ఇచ్చాను, కొంచెం తిన్నాడు. తర్వాత హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాడు. నెక్స్ట్ డే సండేనే, కాకపోతే చేస్తే ఒక పని అయిపోతుంది కదా అనేది నా ఫీలింగ్. ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్.